ఒక పక్కన గణపయ్య, మరు పక్కన మురుగయ్య, ఒక పక్కన గణపయ్య, మల్లన్న,
ఈరోజు మహాశివరాత్రి కనుక ఈరోజు కప్పితీసేశ్వర స్వామి కోన అని సిద్ధవటం ఆనుకుని 4 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ వెలిసింది. ఇది చాలా పురాతనమైన టెంపుల్, సిద్ధులు ప్రతిష్ఠ చేసిన టెంపుల్. ఈ టెంపుల్ అంటే కన్నా ఇక్కడ చుట్టుపక్కల ఈ మా 4-5 కాన్స్టిట్యున్సీల నుంచి భక్తులు విపరీతంగా వస్తారు. ఈరోజు కనీసం అంటే ఒక 30,000 మంది భక్తులు ఈ దర్శనానికి వస్తారు ఈ టెంపుల్కు. దాంట్లో మేము ఒక 10,000 నుంచి 12,000 మంది అన్న వితరణ చేస్తాము, అన్నప్రసాదాలు. ప్లస్ ఇక్కడ డ్రామా కార్యక్రమం, కళ్యాణము, కోలన్న రకరకాల కార్యక్రమాలు చేస్తాం. భక్తులు కూడా సంవత్సరం సంవత్సరానికి దినాభివృద్ధి చెందినట్టు బాగా భక్తులు కూడా సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ వస్తారు. ఇక్కడ మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. దేవుని టెంపుల్ ఒకటి ఆహ్లాదకరమైన ఏరియా ఇది. వర్షాకాలం కూడా మంచి ఇక్కడ వాటర్ ఫాల్ కూడా వస్తుంది, మంచి ప్లేసు. కానీ ఈ టెంపుల్ చాలా పురాతనమైంది, శిథిలావస్థకు వచ్చిన దాన్ని పునర్నిర్మాణం చేసాం వల్ల చాలా శివుడు మంచి. ఈరోజు మహాశివరాత్రి అంటే శివునికి మంచి ఇష్టమైన రోజు. ఈరోజు మనం ఏం చేసినా దేవునికి ఆయన ఇష్టమైన రోజు కాబట్టి మనను కరుణిస్తాడు, ఏముండి మన తప్పులను క్షమిస్తాడు, మన ఆదరిస్తాడు. అందుకోసం ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి పుణ్య పర్వ అంటే శివరాత్రి రోజు కాబట్టి, మహాశివరాత్రి కాబట్టి రాత్రి ఇక్కడ కళ్యాణం ఉంటుంది, ప్లస్ డ్రామా కార్యక్రమం ఉంటుంది. రాత్రి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తారు. దగ్గర దగ్గర 2,000 నుంచి 3,000 మంది భక్తులు రాత్రి కూడా వస్తారు. ఈ కపితేశ్వర స్వామి కోన సిద్ధవటంలో ఇక్కడ పురా అప్పుడు శ్రీకృష్ణదేవరాయల కాలము, సిద్ధుల కాలంలో ప్రతిష్ఠ అయిన టెంపుల్ ఇది. దీని గురించి పూర్తిగా మాకు కూడా తెలియదు, కానీ పెద్దలు చెప్తా అంటే వినిందే.
ఓకేనా? Thank.
మహాశివరాత్రి పర్వదినాన మరి కడప నగరానికి దగ్గరలో ఉన్నటువంటి సిద్ధవటం దగ్గరలో కపిలేశ్వర స్వామి టెంపుల్ మహాప్రసిద్ధి చెందినదని మరి మా జనసేన పార్టీ అన్నమయ్య జిల్లా సమన్వయకర అధ్యక్షులైనటువంటి అతికారి కృష్ణ గారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావడం, మరి ఆయన చెప్తుంటే విన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ జనసందోహంగా అయితేనేమి, మరి ఇంతమంది జనసందోహానికి వాళ్ళకి అన్నదానం, అన్న ప్రసార విధానం చేయడం కూడా చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ కార్యక్రమాలకి ఎప్పుడు కూడా అతికారి కుటుంబం ముందుండి సామాన్య ప్రజలకు.